నమస్తే. ఈరోజు తిరువూరు అసెంబ్లీ ఎన్టీఆర్ జిల్లాలో మేమున్నాము. రజక సోదరులందరూ ఏకాభిప్రాయంతో రజకుల యొక్క ఆకాంక్ష గురించి రజక సోదరులందరికీ తెలియజేయడం కోసం ఏర్పాటు చేసుకున్న రజక ఆకాంక్ష సభకు రాష్ట్రమంతటా 26 జిల్లాల నుండి రజకులకు ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే రేపు ఉదయము అంటే 26వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటలకు రజక సోదరులందరూ కూడా రజక ఆకాంక్ష సభ యొక్క ర్యాలీని ప్రారంభించి ఇది మనది అనే సొంత నిర్ణయంతో, ఎందుకంటే రజకుల యొక్క ఐక్యతను చూపించాల్సిన బాధ్యత మనది. దీనికి మనము కూటమి ప్రభుత్వంలో పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము సగౌరవంగా. అలాగే కార్పొరేషన్ ఏదైతే ఉందో రజక కార్పొరేషన్ చైర్మన్గా, అలాగే మా డైరెక్టర్స్ అందరూ కలిసి ఏకగ్రీవ నిర్ణయంతో తీసుకున్న నిర్ణయం ఈ రజక సభ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సభలోన మనకు రజకుల యొక్క ఆకాంక్ష ఏదైతే ఉందో, మనకు ఎలాంటి బెనిఫిట్స్ కావాలి, అసలు మన స్థాయి ఎలా ఉందో, ఫైనాన్షియల్గా ఎలా ఉన్నామో, మన సమాజంలో మనకు యొక్క స్కార్సిటీ ఏదైతే ఉందో ఇదంతా ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత ప్రతి ఒక్క రజక సోదరుడి పైన ఉంది. కాబట్టి మనమందరము ఏకాభిప్రాయంతో ఈ రజక ఆకాంక్ష సభకు అటెండ్ అవుతూ ర్యాలీని దాదాపుగా తిరువూరు మెయిన్ సెంటర్లో నుండి సభ మను గార్డెన్స్ వరకు మనకు దాదాపుగా 1 కిలోమీటర్గా దాదాపు 3000 మందితో మనం రజక ర్యాలీ చేస్తూ ఉన్నాము. ఈ ర్యాలీకి అందరికీ సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాము. అలాగే 10:30కు మనకు మను గార్డెన్స్లోన ఈ రజక ఆకాంక్ష సభను ఏర్పాటు చేస్తున్నాము. ఆ సభకు మన తిరువూరు అసెంబ్లీకి సంబంధించిన ఎమ్మెల్యేస్ కానీ ఎంపీస్, అలాగే ప్రజాప్రతినిధులు, ప్రోటోకాల్ ఉన్న అందరూ కూడా హాజరవుతున్నారు. అలాగే కూటమి పెద్దలు అందరూ మా సపోర్ట్ మీకుంది, కూటమి ప్రభుత్వము రజకుల వెన్నంట ఉందని మరొక్కసారి నిరూపితం చేయడానికి తిరువూరు అసెంబ్లీలో మేము ఈ సభను ఏర్పాటు చేసుకున్నాము. రజక పెద్దలందరికీ ఇదే మా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈ సభకు, రజక ఆకాంక్ష సభకు విచ్చే ఈ ఏర్పాట్లకు ఈ డయాస్ పైన ఉన్న తిరువూరు అసెంబ్లీ కమిటీ మెంబర్స్ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్. సార్ రండి మీరు. జై రజక, జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.